Hi friends, welcome to my channel Maa Atha Recipes. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ వచ్చేసి బన్ దోశ ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు బొంబాయి రవ్వని వేసుకోవాలి. ఒక పావు కప్పు అటుకులు, ఒక కప్పు పెరుగును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు కప్పు వరకు నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. రవ్వ నానేలోగా చట్నీని తయారు చేసుకుందామండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఒక కప్పు ఉల్లిపాయలు, 5 పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. చిటికెడు ఉప్పును కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు ఉల్లిపాయలు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయలు అనేవి చక్కగా మగ్గిపోయండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని కొంచెం చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు వేయించుకున్న పల్లీలను వేసుకోవాలి. పావు కప్పు వేపిన శనగపప్పు, రుచికి సరిపడా ఉప్పు, చట్నీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్ళను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని చట్నీలోకి వేసుకోవాలి.
కలుపుకోవాలి. అంతేనండి, మన చట్నీ కూడా రెడీ అయిపోయింది. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే రవ్వ అనేది చక్కగా నానిపోయిందండి. ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడ ఉప్పు, నీళ్ళను వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టి తీసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టి తీసుకోవాలి. గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని పిండిలోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకొని కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దోశలు వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి చిన్న ప్యాన్ పెట్టుకొని పావు టీ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కాక 2 గరిటెల వరకు పిండిని వేసుకోవాలి. మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే పైనున్న పచ్చిదనం అంతా పోయిన తర్వాత మరోవైపుకు తిప్పుకొని గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు కాల్చుకోవాలి.
ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇలానే పిండి మొత్తం బందోసల్లా వేసుకొని కాల్చుకొని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బందోసలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.